ప్రజలు కోరుతున్నారు, రా హనుమంతన్న రా, మేము గెలిపిస్తాం. బడుగు బలహీన వర్గాల వారికి సీట్ ఇయ్యరా, మేము బీసీలో ఓట్లేసే మిషన్లమా అని అడుగుతున్నా నేను. ఎన్ని రోజులు ఊరుకోవాలండి? ఎవరు చూడు ఏంది అసలు, నేను ఏం తప్పు చేసినా చెప్పండి. పార్టీ గురించే కదా పనిచేసింది. అరే ఎవరు కొత్త వచ్చిందో వాళ్ళు నాకే కావాలంటే మరి మేము ఎక్కడ పోవాలి? ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ పవర్లు వచ్చిందని అందరు జాయిన్ అయిపోతారు. ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఏం కావాలని అడుగుతున్నా నేను.
ఎంపీగా పోటీ చేస్తున్నావా? ఎంపీగా పోటీ చేస్తున్నావా?
ఏమంటావు?
లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
పోటీ చేస్తా, పోటీ చేసి తీర్తా. దానికి చూడు, ఏది ఖమ్మం నుంచి నేను చేసిన కార్యక్రమాలు చూడండి. ఇది నేను పంపించింది కాదు, ఖమ్మం ప్రజలే పంపించారు. అన్ని కార్యక్రమాలలో పాల్గొన్నా, ఏఐసిసి ఇచ్చిన ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నా.